డ్ ప్రియ దేవుని బిడ్లారా ప్రభేశు క్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం దేవుని బిడ్లారా క్షేమంగా ఉన్నారా ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా ప్రతిరోజు ప్రార్థించండి వాక్యం చదవండి అనుదినం శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు ఈ వాగ్దానాన్ని వీక్షించండి ఈ ఉదయకాల సమయం దేవుడు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైన వాగ్దానాన్ని చదువుకుందాం యశయ గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయము మూడవ వచనం ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వాణిని నీవు పూర్ణ శాంతి గలవాణిగా కాపాడుదువు ఏలయనగా అతడు నీ అందు విశ్వాసముంచి ఉన్నాడు ఆమెన్ హలే దేవుని బిడ్లారా శ్రేష్టమైన వాగ్దానాన్ని ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహించి ఉన్నాడు చదువుకున్నాం కదా ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి వాణిగా కాపాడేదవు ఎందుకు అంటే అతడు నీ నీయందు విశ్వాసముంచి ఉన్నాడు ఆ శ్రేష్టమైనటువంటి వాగ్దానపు మాటలు మరి దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నాడు కాబట్టి మరి ఎవరిని మనస్సు అయితే ప్రభు మీద ఆనుకొని ఉంటుందో ప్రభు వాక్యానుసారం జీవించాలని సిద్ధపడుతూ ఉన్నామో దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉంటామో అటువంటి వారి అందరిని కూడా దేవుడు మరి పూర్ణ శాంతి గల వారిగా ఆయన కాపాడే దేవుడు ఎటువంటి తొందర లేకుండా నెమ్మదితో శాంతితో సమాధానంతో దేవుడు మనల్ని జీవింప చేయగలడు నడిపింప చేయగలడు ఎప్పుడు అంటే ప్రభు మీద మనం ఆధారపడుతున్నప్పుడు ప్రభు ఎందు ఆనుకుంటున్నప్పుడు ప్రభు ఎందు విశ్వాసం ఉంచినప్పుడు మరి మనం దేవుని చేత కాపాడబడతాం సమాధానం శాంతి గల వారిగా కదా మరి విశ్వాసముతో ప్రభుని వెంబడించే వారిగా మనం ఉన్నప్పుడు మన ప్రతి అక్కర అవసరత ప్రభువే తీరుస్తాడు సాక్షులుగా మనల్ని నిలబెట్టుకుంటాడు కాబట్టి దేవుని బిడ్లారా దేని విషయమే కంగారపడద్దు కలవరపడద్దు ఈ లోకంలో అనేకమైన సంగతులను వింటూ ఉన్నాం అనేకమైన నిందలు నెపములు మోపబడుతూ ఉన్నాం అనేకమైనటువంటి శత్రు యొక్క పన్నాగములు మన విషయమై మరి వేయబడుతున్నాయి కానీ ప్రతి పన్నాగం నుండి ప్రతి అపవాది వడ్డినటువంటి వలలో నుండి ఉరిలో నుండి దేవుడు నిశ్చయంగా మనల్ని విడిపించబోతున్నాడు మరి మన నీతిని ఆయనే స్థాపించబోతున్నాడు ఎందుకు మన నీతి ప్రభువే కనుక కాబట్టి దేవుడి మీద ఆధారపడండి ప్రభుని హత్తుకొని ఉండండి చక్కగా విశ్వాసాన్ని కలిగి మీ విశ్వాస జీవితాన్ని కొనసాగింపచేయండి చక్కటి మీ ఆత్మీయ జీవితాలను ప్రార్థనతోనూ దేవుని యొక్క వాక్యమే పునాదిగా కలిగి మరి జీవించండి దేవుడు నిశ్చయంగా మన పక్షాన్ని వేద్యం ఆడబోతున్నాడు నీ జీవితంలో జరగవలసిన కార్యాన్ని చేయబోతున్నాడు నీకు పూర్ణ శాంతిని మరి భయంకరమైన ఆలోచనలు కలవరాలు మధ్యలో దేవునికి దేవుని యొక్క వాక్యానికి ప్రార్థనకి ఇంపార్టెన్స్ ఇవ్వగలిగితే అనుదినం చక్కటి మరి శాంతిని నీకిచ్చి దేవుడు ఆలోచన చెప్పి ఉన్నాడు కాబట్టి ఆయా ప్రయత్నాలు అన్నిటిని ఒక ప్రక్కనుంచి మనం మొదట మన సమయాన్ని దేవునికి ఇచ్చి దేవుని సముఖంలో ప్రార్థించడానికి సిద్ధపడదాం పూర్ణ శాంతి గలవారిగా దేవుడు మనల్ అందరినీ భద్రపరచబోతున్నాడు కాపాడబోతున్నాడు దేవునికి స్తోత్రం మరి ఈ సమయంలో అందరం ఈ శ్రేష్టమైన వాగ్దానం మన జీవితంలో నెరవేరం ట్లుగా ప్రార్థన చేసుకుందాం కళ్ళు మూసుకుందాం స్తోత్రం తండ్రి థ్యాంక్ యూ హోలీ స్పిరిట్ ఏస మీకు వందనాలు స్తోత్రములు ఈ ఉదయకాల సమయము తండ్రి శ్రేష్ఠమైన వాగ్దానంతో మీరు మమ్మల్ని ధైర్యపరిచి ఆదరించినందుకు వందనాలు ఎవని మనస్సు ప్రభ నీ మీద ఆనుకునునో అటు వారిని ప్రభా పూర్ణ శాంతి గల వారిగా నీవు కాపాడదని సెలవిస్తున్నావు ఎందుకనగా అతడిని ఎందుకు విశ్వాసం ఉంచి ఉన్నాడు అని తెలియపరిచావు ఈ ఉదయకాలం నీవిచ్చిన శ్రేష్టమైన వాగ్దానం నీ బిడ్డ అందరి జీవితాల్లో నెరవేరాలి ప్రభువా మరి నీ మీద తండ్రి ఆనుకునే వారిగా ఉండటకు సహాయము ది వారికి అటువంటి అవకాశం మీరు కలగజేయండి అయ్య పడిపోతున్నప్పుడు బలహీన పడుతున్నప్పుడు అయ్యను తృణీకరించకను అయన వారిని ప్రేమించి ఆదరించి అక్కునో చేర్చుకోనండి ప్రభువ నీతిమంతుడు పదమార్లు పడినను తన్ని తిరిగి లేచిన నీ లేఖనం కదా నీవు దీనులను ప్రభు బలహీనులను తన్ని ఆదరించే దేవుడో కదా తండ్రి పాపంలో బలహీనతలో ఉన్నవారు క్షమించమని పశ్చాత్తాపడినప్పుడు నిశ్చయంగా నువ్వు దరికి చేర్చుకునే దేవుడో కదా నిశ్చయంగా నీ ప్రజలను దర్శించండి వారిని మీ హక్కును చేర్చుకునండి ఆదరించండి వారి నీ మీద ఆధారపడినట్లుగా నేర్పించండి ప్రభా నీపై వారు ఆనుకు పూర్ణ శాంతిగల వారిగా నీ బిడ్డలు అందరినీ కాపాడండి నీ ఎందు విశ్వాసం ఉంచినట్లు స్థిరమైన మనస్సును ప్రభా దృఢమైన మనస్సును వాళ్ళందరిలో దయచేయమని ప్రార్థిస్తున్నాం తెలిసిలో చేసిన పొరపాట్లు క్షమించండి ప్రభువా అయ్యా ఇంకా ఏ ఏ రక్షణ పొందలేదు అటు కుటుంబాల్లో నీ రక్షణ కార్యం గాక మారు మనస్సు పొంది ప్రభా నీ తట్టు వారు తిరుగుదురుగాక సహాయం చేయండి సమస్యలు రోగాలు వ్యాధులు బెడైన స్టేజ్ అయిన హాస్పిటలైజ్ అయిన స్థితిలో ఉన్న బిడ్డలు ఏ సునామలు వారికి విడుదల స్వస్థత కలుగును గాక ఆరోగ్యం గాక కోర్టు కేసులు విడుదల భూతగాదాల నుండి అప్పులు ఆర్థిక సమస్యలండి విడుదలయ్యండి వ్యాపారంలో నష్టం నిరుద్యోగం ఉద్యోగాల్లో డిస్టర్బెన్సెస్ లో విడుదల కలుగునుగాక చక్కటిన కలుగును బిడ్డల యా మంచి గర్భ ఫలములు తన్ని బిడ్డలకి గాక అయ్యా తన్ని సమాధానం వారి కుటుంబాలను ఏలుబడి చేయను గాక అయ్యా అపవాది యొక్క శత్రు యొక్కనైనా అయ్యా పన్నాగములు బిడ్డలందరికీ విడుదల కలుగును గాక క్షేమాన్ని అనుగ్రహించండి మరి ముఖ్యంగా ఈ దినాల్లో తన్ని వాక్య ధ్యానంతో నిన్ను సమీపించే వారిగా నీ బిడ్డలుంటకు సహాయం దయచేయి నీ మీద ఆనుకునే మనసుని వారికి అనుగ్రహించండి పూర్ణ శాంతితో ప్రతి కుటుంబాన్ని నింపమని ప్రార్థిస్తూ ఈ దిన బర్డే మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్న ప్రతి మీ అందరినీ అప్పగిస్తున్నా వారందరూ సర్వసత్యంలో నడిపించబడాలి నూతన సంవత్సరం మొదలుకొని దయాకిరింట వారికి ధరింప చేయబడాలి ఆత్మీయతలో ప్రభ అయ్యా నీ బిడ్డలు ఆశీర్వదించబడాలి ప్రభ వాక్యంలో ప్రార్థనలో ప్రభ నిన్ను వెంబడిస్తూ తండ్రి నిన్న నానుకుని జీవించే కృపనాటి బిడ్డలకు దయచే ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించమని వారిని మీ చేతులకు అప్పగిస్తూ నామలో ప్రార్థించి పొంది ఉంటున్నాం తండ్రి ఆమెన్ ప్రైజ్ లాడ్ దేవుని బిడ్డారా శ్రేష్టమైన వాగ్దానం మరొకసారి వినండి మరి లైక్ చేయండి మీకు తెలిసిన మీ వంధుల ప్రియులందరూ కూడా ఇప్పుడే షేర్ చేయండి కొత్తగా చూస్తున్న వారు ఉన్నట్లయితే పాస్టర్ టీ రాజు అనే మన యూట్యూబ్ ఛానల్ మీరు కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఆల్లో ఉంచండి రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటే మీరు ఫాలో అవుతూ ఉండండి మరి ప్రతి ఉదయకాలం ఈ వాగ్దానం అప్లోడ్ అవుతుంది మిస్ అవ్వకుండా దీనిని చూడండి మీకు తెలిసిన వారందరికీ కూడా షేర్ చేయండి ప్రతి ఆదివారం ఉదయకాలం ఆరున్నరకు ఆదివారపు ఆరాధన లైవ్ ప్రోగ్రామ్ ఇవ్వటం జరుగుతుంది మరి ఆ యొక్క ఆరాధనలోనూ పాల్గొనండి దేవుడు చక్కగా మిమ్మల్ని మరి వాక్యం ద్వారాను ఆరాధనలోను మాట్లాడుతూ ఆయన అభిషేకిస్తూ అద్భుతమైన కార్యం మీ జీవితాల్లో చేయబోతున్నాడు కనుక మరి ఇంకా మీకు తెలిసిన బంధువులు ప్రియులందరికీ కూడా మన ఈ ఛానల్ని షేర్ చేయండి తెలియపరచండి దేవుడు గొప్ప సమాధానం మనకి ఇవ్వబోతున్నాడు కనుక రెగ్యులర్గా మరి యొక్క వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షించండి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక గాడ్ బ్లెస్ యూ